ఈరోజు తలరాత అంటే ఏమిటి అనే ఒక మంచి విషయాత్మక వివరణ గురించి మనం తెలుసుకుందాం. మనం పుట్టినప్పుడే భగవంతుడు మన తలరాతని రాసేస్తాడు కదా, మరి మనం పూజలు ఎందుకు చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తూ ఉంటుంది. అయితే బ్రహ్మ నుదుటి రాతని రాత రాసేటప్పుడు అందులోనే ఒక మాట రాస్తాడంట. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, మీరు మీ ఉపాసనలతోటి మీ అర్చనలతోటి మార్చుకోగలరు అని రాశారంట. అర్చనలు, ఉపాసనలు, కర్మకాండ ద్వారా మీ విధిని మీ చేతుల్లో పెడుతున్నాను అని తెలిపారు అని చెప్పారు. మీ రాసేశాను నేను రా బ్రహ్మ కూడా మార్చలేడు. ఉపాసనలు కర్మకాండ ద్వారా మీ విధిని మీ చేతుల్లో పెడుతున్నాను అని తెలిపాడట. ఉదాహరణకి ఒక వ్యక్తికి బ్రహ్మ వంద ఏళ్ళు ఆయుష్ రాస్తే ఆ వ్యక్తి చేసే పాపాలను బట్టి ఆ వ్యక్తి ఆయువు తగ్గుతుంది. ఈ తగ్గిన ఆయువుని తిరిగి పూడ్చుకునే శక్తి కూడా మనకి కర్మకాండ ద్వారా చేసుకోమని బ్రహ్మ చెప్పాడు. పురాణాలు శ్రద్ధగా వింటే ఒక్కొక్క అక్షరం మన పాపాలని తొలగిస్తుంటుంది. పూర్వం విభుముఖుడు అనే రాజు ఉండేవాడు. ఇతనికి యాభైవ ఏట మరణగండం ఉంది. ఆ మరణగండాన్ని ఎవ్వరూ తప్పించలేరని రాశాడు బ్రహ్మ. అతని అదృష్టం బాగుండి ఒక గురువుని ఆశ్రయించి గురువు చెప్పినట్టు అర్చన మృత్యుంజయ జపం చేసి చావవలసిన వాడు బ్రతికాడు. జాతకం రాసిన జ్యోతిష్యులు ఆశ్చర్యపోయి, జాతకరీత్యా వీడు చచ్చిపోవాలండి, కానీ బ్రతికాడని అనుకుంటే అప్పుడు వశిష్ఠ మహర్షి ఇలా చెప్పాడు. ఇతనికి జాతకరీత్యా చావు ఉన్నప్పటికీ గురువుగారి ద్వారా మృత్యుంజయ మంత్రాన్ని ఉపాసనగా పొంది జపం చేసి దాని ఫలితం వలన మృత్యుగండం నుంచి బయటపడ్డాడని చెప్పాడు. కాబట్టి బ్రహ్మ రాసిన రాత బ్రహ్మ మార్చడు, కానీ మనం మనం ఇలా పురాణాలను శ్రద్ధగా వినటం, మంత్రాలను చదవటం, ప్రదక్షిణలు చేయటం వలన చాలా వరకు బ్రహ్మరాత పాతది తొలగిపోయి క్రొత్తది వస్తుంది. ఆపద వచ్చినప్పుడు ఏడుస్తూ కూర్చోకుండా అమ్మవారి పాదాలను రెండింటిని స్మరించాలి. అమ్మ పాదాలను స్మరించటం వలన బ్రహ్మ వంటి దేవతలను మనకు సేవకులను చేస్తుంది అమ్మ. నూట ఇరవై ఎనిమిది ఏళ్ల ఆయువు ఉన్న దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టు పట్టి దుశ్శాసనుతో ఈడ్పించటం వలన చేసిన పాపానికి అరవయవ ఏట చనిపోయాడు. కాబట్టి ఆయువు ఉన్నప్పటికీ బ్రహ్మ రాసినప్పటికీ చేసిన పాపానికి నశించాడు.
అదే పుణ్యం వలన రాత మార్చుకుని సుఖంగా బ్రతికిన వాళ్ళు ఉన్నారు. అందుకని ఏ కష్టం వచ్చినా బ్రహ్మ నాకు ఇలా రాశాడు అని కృంగిపోకుండా ఆ రాతను మార్చుకోవటానికి పూజలు, దానాలు, ధర్మాలు, పేదలకు సహాయం చెయ్యండి. ఇలా చేస్తే బ్రహ్మ రాతను మార్చుకోవటానికి అవకాశాలు ఉన్నాయి. ఈ విషయం అందరికీ తెలియజేసి కొంత మీరు కూడా పుణ్యం మూట కట్టుకోండి. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు అని మనకి బ్రహ్మ రాత ఎలా రాశాడు? మరి ఎక్కువ వయసు రాసిన దుర్యోధనుడు పాపం, తను చేసిన పాపం వల్ల తక్కువ ఆయుష్తో చచ్చిపోయాడు. మరి తక్కువ ఆయుష్ ఉన్న అతను గురువు యొక్క చెప్పిన మంత్రం ఉపాసన చేసి ఆయువుని పెంచుకున్నాడు. రెండు రకాలు మనకి చక్కగా ఉదాహరణలు మనకి చెప్పారు. అందుకని బ్రహ్మ నాకు ఇలా రాశాడు అనుకోకుండా ప్రతి వాళ్ళు ఆ కష్టంలో భగవంతుణ్ణి స్మరిస్తూ దాన్ని దాటే సులభంగా దాటే ఉపాయం ఏమిటి అంటే భగవంతుణ్ణి ఆశ్రయించటమే, ఆయన్ని స్మరించటమే అని మనకి తెలియజేశారు. శుభం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.